Welcome back to Vg updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే తీపి కబురు శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎన్నో రోజుల నుంచి ఎంతోమంది పెన్షన్ లబ్ధిదారులు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్ వికలాంగులు వంటి అదేవిధంగా వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఇస్తామని చెప్పినటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త ఆసరా పెన్షన్ డబ్బుల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఏదైతే ఈ కొత్త పెన్షన్ డబ్బుల పంపిణీ విషయం భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఇటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదలకు ఆమోదం అయితే తెలుపబోతున్నట్లు కీలకమైన సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఖాతాలలో ఈ నెలకు సంబంధించినటువంటి అంటే డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బులనే రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలోనైతే ఈ పెన్షన్ డబ్బులనైతే విడుదల చేయబోతున్నట్లు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక చాలామంది ఈ నెలలో కూడా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని అయితే ఊహించారు. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం దగ్గర నిధుల సర్దుబాటు అనేది, నిధులు అనేది డబ్బులు అనేది లేకపోవడంతో తిరిగి పాత పెన్షన్ డబ్బుల్నే రాష్ట్రంలో ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ముఖ్యంగా ఇస్తామని చెప్పినటువంటి కొత్త ఆసరా పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి జమ చేసే అవకాశాలు ఉన్నాయి, ఈ పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారా చేయరా అన్నది ఈ వీడియోలో సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయో కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడమే కాకుండా పక్కన ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొత్త పెన్షన్ డబ్బుల కోసం, రైతు భరోసా డబ్బుల కోసం దీంతో పాటుగా తప్పకుండా వీడియోని అయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తిరిగి పాత పెన్షన్ డబ్బుల్నే లబ్ధిదారుల ఖాతాలలోనైతే డబ్బులనైతే పంపిణీ చేసేందుకు ప్రకటించడం అయితే జరిగింది.
ఇక ఎట్టకేలకు మొన్న జరిగినటువంటి సభలో సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏప్రిల్ నెలలో కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని ఒక చిన్న హింట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి దాదాపు ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నాలుగు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు జమ చేయడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక దీంతో పాటుగా కొత్త పెన్షన్ డబ్బులను ఒకవేళ జమ చేస్తే ఇక అదే తేదీ నుంచి ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద ఇరవై వందల రూపాయలు దాదాపు ఆరు లక్షల నుంచి ఏడు లక్షల మంది మహిళలకి ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారని సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా ఈ పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు సంగతి ఇలా ఉంటే ఇక ఈ నెలలో జమ చేయాల్సినటువంటి డిసెంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ముందుగా తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి జిల్లాలలో, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ముందుగా ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ చేయనున్నారు. ఇక బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందే ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఖాతాలకి eKYC updates, N P C link updates చేయించుకొని అయితే రెడీగానైతే ఉండండి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ముందుగా ఈ రైతు భరోసా డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు, పెన్షన్ లబ్ధ పెన్షన్ల డబ్బులు కానీ మహాలక్ష్మి పథకం డబ్బులు కానీ ఖాతాలలో అయితే జమ అవుతాయి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.